Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో ఓటమి తర్వాత ప్రజల్లోకి వచ్చి మళ్ళీ పోరాడేటువంటి నాయకత్వాన్ని మనం ఇన్నాళ్ళు చూస్తున్నాం చాలా వరకు. కానీ కొంతమంది మాత్రం సర్లే ఇక ఇంతకాలం రాజకీయాల్లో ఉన్నాం కదా, ఈ మాత్రం దానికి ఎందుకు ఇంకా అనవసరం, మనం ప్రశాంతంగా మన జీవితం ఏదో మనం గడుపుకుందాం అనుకునేటువంటి వాళ్ళని కూడా మనం చూసాం. అయితే అడ్డంగా పరువు పోగొట్టుకుని తప్పుడు వ్యాఖ్యానాలు చేసి కోవర్ట్లుగా ప్రవర్తించి నోటి దురదని బాగా చూపించి ప్రజలు కాదు నేతలు కాదు ఎవరైనా సరే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టు, I mean వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి ప్రజల చేతుల్లో అతి ఘోరమైనటువంటి పరాభవాన్ని పొంది ఉన్నటువంటి కొంతమంది నేతలు రాజకీయ సన్యాసాన్ని ప్రకటించేశారు. ఇంకొంతమంది ప్రకటించేటువంటి ఆలోచనల్లో ఉన్నారు అనేది కూడా స్పష్టంగా మనకి తెలుస్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలో అసలు వైఎస్ఆర్సీపీలో ఆ పేర్లు చెబితే చాలు వాళ్ళకి ఒక బ్రాండ్ అనేది వచ్చేస్తుంది. అలాగే పాపం అంతకు ముందు వరకు కూడా చాలా క్రెడిబిలిటీని సంపాదించుకొని అందరిలోనూ ఒక మంచి సౌమ్యంగా ఉండేటువంటి నేత అని, అలాగే రతన్ టాటా సైతం ఆయనతో కలిసి పనిచేసేటువంటి విధంగా టాటా ట్రస్ట్ కి సంబంధించి పేరెన్నికగన్నటువంటి మన విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని, కేశినేని శ్రీనివాస్ నాని ఆయన రాజకీయ సన్యాసం ప్రకటించేశారు. అత్యంత ఘోరమైనటువంటి ఓటమి ఆయన తమ్ముడి చేతిలోనే ఆయన తమ్ముడి చేతిలోనే అత్యంత ఘోరంగా ఆయన ఓటమి పాలవడం అనేది జరిగింది. సరే, దానికి కుటుంబ నేపథ్యం, కుటుంబ గొడవలు ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనాలిసిస్ ప్రకారం ఏంటంటే విజయవాడ కృష్ణా జిల్లాలో మొత్తం తెలుగుదేశం పార్టీ నేతలందరి మధ్యలోనూ ఆయన చిచ్చు పెట్టే విధంగా ఉన్నారు. అసలు ఎవరిని కూడా ఎదగనివ్వడం లేదు, తన కూతురి కోసం కేశినేని శ్వేత కోసమే ఆయన రాజకీయం చేశారు అనేటువంటిది చాలా మంది చెప్తారు. ఏదైనా సరే కేశినేని నాని గతంలో అంత వేవ్లోను కూడా ఆయన గెలిచారు, గెలిచి ఆయన ఎలా నిలిచారు అనేది అందరికీ తెలిసినటువంటిదే. నేను హ్యాట్రిక్ కొడతాను అన్నారు, ఈసారి హ్యాట్రిక్ కొట్టలేకపోయారు. పాపం రెండు సార్లు కూడా ఆయన కొంచెం కష్టపడినా రాజకీయంగా విభేదాలు ఇవన్నీ కూడా అయ్యాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన పనితీరు చూసినప్పుడు ఏ స్థానంలో ఏ స్థాయిలో ఉన్నారు అంటే ఎంపీ ర్యాంకింగ్ లిస్ట్ లో చూసినప్పుడు చాలా క్లియర్ గా రిపోర్ట్స్ కూడా వచ్చేసే పార్లమెంట్ దగ్గర నుంచి మనకు వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే ఆయన ర్యాంకు అధపాతాళానికే పడిపోయింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని అంటున్నారు. సో ఓవరాల్ గా చూసుకున్నప్పుడు కేశినేని నానికి సంబంధించి ఎక్కడ ఆయన పేరు కూడా మెన్షన్ చేయట్లేదు సరిగ్గా. ఇరవై ఐదు ప్లేసుల్లో కూడా ఎస్ వచ్చింది, పంతొమ్మిదో స్థానంలో నిలిచారు ఆయన యాభై ఆరు శాతం తోటి కేవలం ఎనభై ఒక్క ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆయన ర్యాంక్, ఆయన స్కోర్ అనేది.
పంతొమ్మిదో స్థానానికి ఆయన పడిపోయారంటే ఇన్నాళ్ళు ఎలివేషన్లు ఆయనకి కేశినేని నాని అంటే నితిన్ గడ్కరీ గారికి బాగా క్లోజ్ గా ఉన్నాడు, మొత్తం దుర్గగుడి వారధి అంతా కూడా ఆయన దగ్గర ఉండి కట్టించాడు ఇదంతా అనుకున్నాం. కానీ ఆయన పార్లమెంట్ లో అడిగింది పెట్టింది ఏది లేదు అనేది మాత్రం ఇక్కడ సుస్పష్టంగా తెలుస్తుంది as per the parliament rankings. So ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన తమ్ముడి చేతిలో, సరే రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆయన పద్ధతి ఆయన పనితీరు చూసిన తర్వాత ఈసారి టికెట్ కేశినేని నానికి కాదు అని డైరెక్ట్ గా చెప్పకపోయినా ఇక మధ్యలో వచ్చిన అపోహలతోటి ఆయన పార్టీని వీడి వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి పంచంచరి ఏ విధంగా మాట్లాడాడు ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఏమైంది? ఈ రోజు ఆయన స్థానాన్ని కేశినేని శివనాథ్ చిన్ని ఆక్యుపై చేసి తెలుగుదేశం పార్టీ ఎంపీగా సగర్వంగా పార్లమెంట్ లో అడుగుపెట్టాడు. ఇక అటు కుటుంబంలో కూడా సరే కలిసి ఉందాం, సయోధ్యగా ఉందాం, ఎందుకు ఈ రాజకీయాలు మనకి ఇవన్నీ అనవసరం కదా, ఎందుకు దీని మీద మనం మాట్లాడడం ఇదంతా కూడా ఎందుకు అన్న ఆలోచన ఉందా అంటే లేదు. నిజాయితీ, నిబద్ధత, విలువలు, విశ్వసనీయత అని జగన్మోహన్ రెడ్డి మాటలే పట్టుకొని మొత్తానికి మాట్లాడడం మొదలు పెట్టారు తండ్రి కూతురు ఇద్దరు కూడా. ఈ రోజు ఏమైంది? ఇద్దరికీ కూడా రాజకీయ సన్యాసమే మిగిలింది. అఫ్ కోర్స్ ఆయన రాజకీయ సన్యాసం ప్రకటించేశాడు. ఇక మిగతా వాళ్ళు ఎవరు ఏంటి అనేది చూస్తే ఆయన దారిలోనే వచ్చేవాళ్ళు ఎవరున్నారని చూస్తే ఏకంగా నాలుగు సార్లు గుడివాడకి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి kodali nani kodali nani ప్రజలు మరి ఎన్నుకున్నారో ఈయనే కావాలని ఏం చేశాడో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనకు తెలియదు. మొత్తానికి ఈసారి చాలా అతి ఘోరమైనటువంటి ఓటమిని పొందాడు. పొందిన తర్వాత కూడా ఏం పీకుతారు, నా బొచ్చు పీకుతారు అది ఇది అని మాట్లాడి మళ్ళీ చులకనైపోయాడు. ఇక రాజకీయంగా నీకేం లేదయ్యా ఇక్కడ, వెళ్ళి తట్టబుట్ట సర్దుకో అంటే ఇంకా Andhra Pradesh లో మానేసి తెలంగాణలో ఆయన ఇక్కడ కట్టుకున్న ఇంట్లోనే ఇక్కడే ఉంటున్నాడు. అంటే ఇలాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ కనుక పనికిరారు, I mean కనిపించరు అనమాట. ఏంటంటే చంద్రబాబుకి ఇల్లు ఉందా అమరావతిలో, లేదంటే Andhra Pradesh లో ఇల్లు ఉందా అంటే కుప్పంలో ఆయన ఇల్లు ఉంది, కుప్పంలో ఉంది ఆయన ఇల్లు, Andhra Pradesh లోనే ఉంది. ఆయన ఎక్కడుంటే ఏంటి? ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరికి హైదరాబాద్ లో విల్లాలు లేవా, డ్యూప్లెక్స్లు లేవా, ట్రూప్లెక్స్లు లేవా, అపార్ట్మెంట్లు లేవా? వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండడం లేదా? ఇది అవసరం లేదు. గురువింద గింజ ముడ్డి మీద నలుపు తెలియదు కదా అలాగా. సో kodali nani కూడా వైరాగ్యంతో కావచ్చు, లేదంటే అవమాన భారంతో కావచ్చు, ఆయన కూడా నేను ఇక రాజకీయ సన్యాసం తీసుకుంటే బెటర్, రాజకీయాలకు దూరంగా ఉంటే బెటర్ అన్న ఆలోచనలోనే ఉన్నాడు. ఆల్మోస్ట్ నిర్ణయం తీసేసుకున్నాడు అనేది కూడా తెలుస్తుంది. ఇక ఆ ఇంకొక నాని గారు ఉన్నారు. ఓ పక్కన కేశినేని నాని ఎంపీ స్థాయి, ఎమ్మెల్యే స్థాయి, మాజీ మంత్రి అయిపోయినటువంటి kodali nani అయిపోయింది. ఇక మిగిలింది పేర్ని వెంకటరామయ్య, అదే perni nani. గతం ఎంతో ఘనమే. పేర్ని వారి తండ్రి గారు ఏ విధంగా పేర్ని కృష్ణమూర్తి గారు పనిచేశారు, ఆయనకున్నటువంటి నిజాయితీ నిబద్ధత ఏంటనేది మచిలీపట్నంలో అందరికీ తెలుసు. కానీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని చెప్పుకున్నట్టుగానే ఈ పేర్ని నాని కూడా నోరు ఎప్పటికీ మంచిది కాదు.
నోరు ఎప్పటికీ మంచిది కాకుండా పోయింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, కొడుకుని అడ్డం పెట్టుకొని, I mean కొడుకు తండ్రిని అడ్డం పెట్టుకొని, తండ్రి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మచిలీపట్నంలో ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనుకోవడం, ఇవన్నీ చూశారు ప్రజలు. మరి బాబు వీళ్ళని అవసరం లేదు, ఈ టిక్ టాక్ స్టార్లని వీళ్ళని అవసరం లేదు, రాజకీయ నాయకుల కింద పక్కన పెట్టండి. అలాగే పేరు నాని మాటలకి ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అనేది కూడా చూసాం ప్రజలు. అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల మీద ఏ విధంగా ఆయన జులుం ప్రదర్శించాడు, ఏ విధంగా వ్యాఖ్యానాలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చాడు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పంపించేశారు. సో ఇప్పుడు ఆయన కూడా ఇదేంటి, నా ఫ్రెండ్ kodali nani కూడా రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నాడు రాజకీయాల కంటే, ఇక నాకేముంది పని ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఆయన పందా ఆయన వదలడు, ఎందుకంటే ఉన్న నేతలే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి మా మాట ఎక్కడా వినలేదు అని చెప్పి. అలాంటిది ఇంకా నేను మాత్రం ఎందుకు నోరు చించుకోవడం వీళ్ళ గురించి, కూర్చోబెట్టారుగా పదకొండు మంది ఇలా చూసుకుంటారులే. ఎందుకంటే ఇవే కాకుండా కేసుల భయం అనేది ఒకటి ఉంది. సరే, కేసునే నాని మీద కేసులు ఏమున్నాయి ఏంటనేది పక్కన పెట్టేస్తే ఆ వివరాలకి కొడాలి నానికి సంబంధించి కేసుల వివరాలు, ముఖ్యంగా జరిగినటువంటి ఘటనలు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఆయన మాట్లాడినటువంటివి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఆయన చేసినటువంటి వ్యవహారం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అది కాకుండా వాలంటీర్లు, అఫ్ కోర్స్ ఈ పాయింట్ నేను వ్యక్తిగతంగా నేనేం తీసుకోను, ఇది నేను దాని మీద ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండను. అసలు వాలంటీర్లు అంటే వాళ్ళ కార్యకర్తలు అన్నారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలను వాళ్ళు రిజైన్ చేయించుకున్నారు. దాని మీద కేసు పెట్టడం అంటే నేనైతే అనైతికం అనుకోను నేను. కానీ కేసు పెట్టారు, సరే కేసు పెట్టారు కాబట్టి ఎలాగో ఇక విచారణ ఇవన్నీ జరుగుతాయి. సో అది కూడా మెడకు చుట్టుకోబోతుంది. ఇవి కాకుండా చేయించినటువంటి కబ్జాలు కావచ్చు, అలాగే అక్కడ నిర్వహించినటువంటి కసినోలు కావచ్చు, వీటికి సంబంధించి నియోజకవర్గంలో కాంట్రాక్టర్లకు ఇబ్బడి ముబ్బడిగా దోచిపెట్టి పని చేయకుండా అక్కడ వదిలేసినటువంటి తీరు గురించి కావచ్చు, ఇవన్నీ కూడా త్వరలోనే బయటకు వస్తున్నాయి. దాంతో వారు అయిపోయింది. ఇక పేర్ని నాని మచిలీపట్నాన్ని బేస్ చేసుకుని ఏమేం చేశారు, ఎవరెవరి మీద అక్రమ కేసులు పెట్టించారు, ఐఎన్పిఆర్ లో ఏమేం జరిగింది, సమాచార మంత్రిత్వ శాఖలో ఆయన నుండి ఏమేం చేశారు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. దాంతో కేసుల భయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, మొత్తం అస్త్ర సన్యాసం చేసి ఇక రాజకీయాలు వద్దు అని చెప్పి వెళ్ళిపోయే బాటలోనే ఉన్నారు. అయితే ముగ్గురు నానీలు కాకుండా అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా చాలా మంది ఉన్నారు. ఇక లో ప్రొఫైల్లో అసలు మేము ఉన్నావా లేవా అనిపించుకున్న వాళ్ళు కూడా ఓడిపోయినటువంటి వాళ్ళు అందరూ ఇక రాజకీయ సన్యాసం తీసుకుంటే బెటరే, ఇంక్లూడింగ్ రోజా. ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. మరి రాజీనామాలు చేస్తారా? I mean రాజకీయానికి రాజకీయానికి రాజీనామా చేసి కృష్ణారామ అనుకుంటారా, లేదో అంటే మా పరిస్థితి మా పని ఇంతే, మా తీరింతే, మేము నోటి పారుదలకే మేము ప్రసిద్ధులం, మేము నోరు పారేసుకుంటూనే ఉంటాం అంటే ప్రజలు చెప్పులు కూడా పాడేసుకునేటువంటి అవకాశం ఉంది. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.